ఖండించాలి, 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 ఖండించాలి. దేవాలయంపై దాడులను, దేవాలయంపై దాడులను, దేవాలయంపై దాడులను అర్చకులకు రక్షణ లేకుండా పోయినది. రక్షించాలి, కల్పి
ర్యాలీని ధర్నాని నిర్వహించడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఇక్కడ పలు ప్రాంతాల నుంచి రావడం జరిగింది. మీరందరూ కూడా ఈ శాంతియుతంగా ఈ ధర్నా కార్యక్రమం పాల్గొని మనం ఒక పిటిషన్ ని పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి ఎస్ఐ గారు సిఐ గారికి సమర్పించి మన బాధను చెప్పుకొని మళ్ళా శాంతియుతంగా రావాలని అందరూ కూడా.
ఐదు సంవత్సరాల నుండి అర్చకుడిపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ప్రధానంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మొట్టమొదటిసారిగా బాపట్లలో మొట్టమొదటి దాడి నా మీద జరిగింది. ప్రధానంగా నా మీదే జరిగింది ఆ దాడి. అక్కడ నుండి ప్రారంభమైన దాడులు ఈ రోజు వరకు దాడులు జరుగుతున్నాయి అనంటే ఎంత సిగ్గుచేటుగా ఉందనంటే చాలా బాధాకరమైన విషయం. అర్చకుడు పది మంది మేలు కోరుకుంటాడు. అమ్మా మీరు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, మీరు ఇంకా అభివృద్ధి చెందాలి, దినదిన ప్రవర్తమానం చెంది బాగా మంచిగా ఉండాలని కోరుకుంటే అర్చకుడి మీద దాడులు జరిగితే ఈ రోజున మనందరం కూడా హిందువులం, మనందరం కూడా అర్చకుడికి సంఘీభావన తెలపాల్సిన సమయం ఆసన్నమై ఉన్నది. ఈ రోజున మనం మనకెందుకులే, ఇది మనది కాదు కదా, మన ఊరు కాదు కదా, మన వాడ కాదు కదా, పక్క వాడ కదా అని అనుకుంటే రేపొద్దున మన ఇళ్లల్లో జరిగినా కూడా ఇదే పరిస్థితి జరుగుతుంది. హిందూ బంధువులారా, మీ అందరికీ నేను ఒక్కటే విన్నపం చేసుకుంటున్నా. శుభకార్యానికి మనం ఎంతమంది అయితే వెళుతూ ఉంటామో ప్రతిదీ మనది అనే దైవ దేవుడి కళ్యాణానికి అందరూ పెద్దలే అన్నట్లుగా అర్చకుడు లోక కళ్యాణార్థం లోకం కోసం పాటుపడే అర్చకుడి మీద, పురోహితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి.